మీ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా?
ఇంట్లో వాళ్ళతో పిలిపించుకుంటున్నావు నే బంగారు కొండ. పాపం వాళ్ళకేం తెలుసు, ఒకరి బండి కాకపోతే ఇంకో బండి ఎక్కిపోతావని లంజం ఉండా.
మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు.
ఎర్రి ముండా.
దొంగ లంజ అంటే అర్థం మీకు తెలుసా? విషం చిందించే లంజ అంటే తెలుసా?
శుభ్రంగా మీ అమ్మలకి మీ పిల్లలకి శుభ్రంగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని శుభ్రంగా నీట్గా పద్ధతిగా శుభ్రంగా ఉండమని చెప్పండి. అంతేగాని మేరీ కంటే మొగుడు లేదు, ముండ లేదు, దానికి ఎలాగ లేడు కాబట్టి వాడు దగ్గర తగలడు.
చిన్న లంజదాన బద్మాష్ ముండా, ముసలి ముఖంలా చెప్పు నీది, నీ ముసలి ముఖంలా సాడుబొయ్యా. రోడ్డు మీదకి వెళ్ళి నువ్వు పోతుంటే వెనకకెళ్ళి నీకు లారీ వచ్చి గుద్దని. మొగుళ్ళే నువ్వు తీసుకోకే ముండా, తీసుకోకు. నీలాగానే ఉత్తుత్తి సింధూర్లు వేరేల పేరు మీద పెట్టుకొని బతుకుతలేనే ముండా.
ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా మీకు?
నీ అమ్మను 100 మంది దెంగితే పుట్టిన నీతి.
కొంతమంది పనికిమాలిన ఒళ్ళోంగలు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక
సొంత కాళ్ళ మీద కాయ కష్టం చేసుకుని బతకాలి, నీలాంటి లంజలకి చేత కాదు.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఏందిరా?
ఏం లేదక్క, ఎక్కడెక్కడి నుంచో ఎవడెవడో మీ దగ్గరకు వస్తూ ఉంటారు. వానికి ఏ రోగం ఉందో తెలియదు.
అయితే?
నేను చెప్పేది కొంచెం వినండి అక్క, మీ మంచి కోరే చెప్తున్నా. ఇట్లా చేయడం మంచిది కాదక్క. అక్క, మీ దగ్గరికి కస్టమర్లు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఇచ్చి పెట్టుకోమని చెప్పుర్రి.
వస్తే ఏంది?
అక్క, దీన్ని నిరోధ అంటారక్క. మీ దగ్గర కస్టమర్ వస్తాడు కదక్క, అతనికి ఇది ఇచ్చి తొడుక్కోమని చెప్పుర్రి. ఇది తొడుక్కుంటే నీకు కస్టమర్కి ఎలాంటి రోగాలు రావక్క.
వాడిపోక ముందే నన్ను వాడుకో.